అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బహ్రెయిన్లో ఉన్నాము. బహ్రెయిన్ నవభారత్ ఆధ్వర్యంలో ఈరోజు బీజేపీ నాయకులు ప్రధాన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీజీ గారు ప్రమాణ స్వీకారోత్సవ సందర్భంగా మన బహ్రెయిన్లో నవభారత్ టీం అంతా కలిసి ఈరోజు ఇక్కడ సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు. ఈ క్రమంలో నవభారత్ ఫౌండర్ మెంబర్ అండ్ చైర్మన్గా వ్యవహరిస్తున్న మన ప్రదీప్ గారితో మాట్లాడదాం రెండు నిమిషాలు. నమస్కారం ప్రదీప్ గారు. నమస్కారం
జై శ్రీరామ్ సార్, నమస్కారం.
సార్. మీరు ఈరోజు ఎలాగా హ్యాపీగా ఉన్నారా
సార్? హ్యాపీగా ఉండకుంటే ఎట్లుంటాం సార్? మూడోసారి మోడీ గారు వస్తున్నారు. అండ్ ఈసారి కొన్ని సీట్లు తక్కువ వచ్చినాయి, నో ప్రాబ్లం. కానీ మా పరిపాలన will be full five years. చెప్తున్నా కదా, ఈసారి టూ ఫార్టీ వచ్చింది. Two thousand two thousand twenty నైన్లో we will come with more than three hundred and fifty seats, that is for sure. ఈసారి కొన్ని లైక్ ఉత్తరప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, మహారాష్ట్ర కానీ, ఓవర్ there మనకి కొన్ని సీట్లు తక్కువ వచ్చినాయి. బట్ దానికి విపరీతంగా మన ఒడిశాలో మనం మొత్తం ఇరవై సీట్లు తీసుకున్నాం. ఆంధ్రప్రదేశ్ ఇలా మనము ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేసినాం.
సార్?
నా
ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ప్రస్తుతం మన చూస్తున్నారు మీరు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎలాగ విన్నింగ్ సాధించింది అన్నది, దాని మీద మీ యొక్క, ఎందుకంటే పవన్ పవన్ కళ్యాణ్ ఒక నిలకడమైన రాజకీయం చేసి, నిక్కాసైన రాజకీయం చేసి ఈరోజు ఒక కింగ్ మేకర్గా, గేమ్ చేంజర్గా ఆయన వ్యవహరిస్తున్నారు. అందరూ కూడా ఆయన అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. మీ నవభారత బహ్రెయిన్ సం చైర్మన్గా మీ యొక్క ఉద్దేశం చెప్పండి పవన్ కళ్యాణ్ గురించి.
సార్, చెప్తున్నా కదా, ఈ two thousand twenty four Modi three point zero దాంట్లో పవన్ కళ్యాణ్ ఒక కీలక పాత్ర నిర్వహిస్తారు. ప్లస్ అది కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఈసారి గవర్నమెంట్ ఫార్మేషన్లో it's his, ఏమంటారు దాన్ని, ప్రయత్నం. బీజేపీ, జనసేన, టీడీపీ మూడు ఐకమత్యంగా
వైసీపీని
వైసీపీని ఓడించినారు. And that too at thumping majority. మన పవన్ కళ్యాణ్ గారు అయితే హండ్రెడ్ పర్సెంట్. ఇప్పటివరకు I think A political పార్టీకి అట్లా లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఇరవై ఒకటి సీట్లు నిలబడినాడు, ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు గెలిచిండు, రెండు సీట్లు ఎంపీ, రెండు సీట్లు ఎంపీ గెలిచిండు. సో కీలక పాత్ర two thousand twenty four to two thousand twenty nine Modi three point జీరోలో పవన్ కళ్యాణ్ గారే ఉంటుంది మెయిన్ క్యారెక్టర్.
ఆశ మేడం గారు, మీరు చెప్ you tell me how you feel about today program and Modi celebrations.
This is the very first time, I think. And we did it, Navbharat did it, and we are happy for this. And we continue to support Modi ji in Bahrain, and we stay there with you, Modi ji. We love you a lot. Jai Shri Ram.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you sir, thank you.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.